రాముని పట్టాభిషేక సమయంలో కైకేయి రాముని వనవాసాన్ని, భరతుని పట్టాభిషేకాన్ని వరాలుగా కోరుతుంది. అప్పుడు దశరథ మహారాజు రాముని వనవాసం తప్పించి మరేదైనా కోరుకోమంటే అందుకు కైకేయి నిరాకరించి, రాజులైనటువంటి వాళ్ళు సత్యవాక్ పరిపాలకులై ఉండాలి, అలా కానట్లయితే ప్రజలంతా అసత్యవాదులై రాజ్యం చెడిపోతుంది అని చెప్తూ, ఒకప్పుడు అలర్కుడు అనేటటువంటి రాజర్షి ఉండేవాడు. ఆయన దగ్గరికి అంధుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. అప్పుడు ఆ రాజర్షి, బ్రాహ్మణోత్తమ, తమకు ఏమి కావాలో కోరుకోమని అడిగితే ఆ బ్రాహ్మణుడు, రాజా, నేను అంధుడను, నాకు నేత్రదానం చెయ్యండి అని అడిగితే ఆ రాజర్షి తన యొక్క రెండు నేత్రాలను దానం చేసి చూపుని ప్రసాదిస్తాడు. దీనిని బట్టి మనకేమర్థమవుతూ ఉన్నది? రాజులైనటువంటి వాళ్ళు సత్యవాక్ పరిపాలకులై ఉండాలి. అలాగే భారతీయులకు నేత్ర మార్పిడి విధానం యుగాల తరబడి తెలుసు అని.